కొప్పర పుంగవీంద్రులకు గొప్ప నివాళి ఇదేయటంచు, ఈ గొప్పను నా ఈ గొప్పను నంవెలార్చమని కూరిమి కూర్చిరి నన్ను ఈ సభను. ఈ కొప్పరపు కవుల ఈ మహోన్నతమైనటువంటి కళాపీఠాన్ని ఇవాళ ఇలా ప్రారంభిస్తుంటే నా ఆనందం చాలా ఉంది. ఎందువల్లంటే నాకు తండ్రి దగ్గర నుంచి వచ్చింది కొప్పరపు కవుల సంప్రదాయం. మా గురువు గారు విశ్వనాథ సత్యనారాయణ గారి నుండి వచ్చింది తిరుపతి వెంకట కవుల సంప్రదాయం. ఈ తిరుపతి వెంకట కవుల సంప్రదాయంలో పాండిత్యము, కావ్యకల్పన, శిల్పము, శతావధానాలు, Ashtavadhanam వీటి యొక్క పరంపర సాగేది. వారు కొప్పరపు కవులు ఆసు కవితలో అద్భుతమైనటువంటి ప్రజ్ఞతో కథాకల్పన చేసేవారు. వారి శిల్పం అంతా స్పీడ్లో ఉంది. అటు నాకు చాలా సంతోషం. మరొక విషయం, ఒక పీఠాన్ని, పీఠము అని అంటే అమ్మవారికి పీఠం ఉంది, స్వామివారికి పీఠం ఉంది, వాళ్ళకి శిఖరాలు ఉన్నాయి, వాళ్ళకి కిరీటాలు ఉన్నాయి, వాళ్ళకి మకుటాలు ఉన్నాయి. మనం పీఠము అని ఒక ఇది పెట్టడం అది ఒక పవిత్రమైనటువంటి పేరు పెట్టాడు మాచారపు మారుతి శర్మ. నేను చాలా అందుకు ఆనందిస్తున్నాను. ఈ తిరుపతి వెంకట కవులకి, కొప్పరపు కవులకి వాళ్ళకేం లేదు, వాళ్ళని ఫాలో అయిన వాళ్ళకేవో కొంచెం ఇదిగా ఉండేవి. అందుకని ఆ రోజుల్లో ఈ తిరుపతి వెంకట కవుల శిష్యులు కొప్పరపు కవుల్ని పడగొట్టాలని చూస్తున్నప్పుడు వేలూరు శివరామ శాస్త్రి గారు అనే ఆయన ఒక సభలో ఈ ఆశుకవీంద్ర సింహములకు కొంచెం అలజడి కలిగించాలని అతను ప్రయత్నం చేశాట. ఆ ఒక్క పద్యం మీకు మనవి చేసి నేను ఇక్కడ ఆ పద్యం మీకు జ్ఞాపకం చేస్తాను. వారు ఎదిరించలేక ఆశలడంగి మీ గురువులంతటి వారెదిరించలేక ఆవేశము దక్కి ఎక్కడో ఉండే ఇప్పుడు ఈ ఆశుకవీంద్ర సింహములకు ఆగ్రహముల్ కలిగింపబోకు వత్స శివరామ శాస్త్రి సుగుణాఢ్యుడవై యశంబు గాంచుమి అని వీళ్ళు చెప్పారు. అంటే ఏమిటి అక్కడ? అతడు సభలో ఉన్నాడు, ఈ సభని డిస్టర్బ్ చేస్తాడని తెలియదు. కానీ వీళ్ళు సింహాలు. ఆశు కవీంద్ర సింహములకు ఆగ్రహమున్ కలిగింపబోకు వత్సా శివరామ శాస్త్రి. ఇప్పుడు పద్యంలో ప్రాసలో శివరామ శాస్త్రి అని రావటం చేత ఆ పద్యం ఒక నిరంతరమైన శిల్ప సౌందర్యంతో ఈ భూమికి ఆకాశానికి మధ్యన ఉన్న శబ్ద తరంగాల్లో ఇప్పటికీ జ్ఞాపకం ఉంది అందరి కవులకి కూడా. అలాంటి పట్టైనటువంటి మహాశు కవిత ఝరిని ప్రవహింపచేసిన వారు ఆశు కవీంద్ర సింహములని లోకంలో పేరుగన్నటువంటి వారు మహానుభావులు. వాళ్ళ పేరున ఈ కొప్పరపు కవుల కళాపీఠాన్ని ఇంతమంది మహానాయకుల్ని తీసుకొచ్చి చేయటం చాలా గొప్పగా ఉందని అభినందిస్తూ.